అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణము 29వ రోజు పారాయణము, సప్తవింశోధ్యాయము. నారదుని హితవుపై రవంత చింతించిన రవిసుతుడు ఆ ధనేశ్వరునకు ప్రేతపతి అనే తన దూతను తోడిచ్చి నరకాన్ని తరింపచేయవలసిందిగా ఆదేశించాడు. ఆ దూత ధనేశ్వరుని తనతో తీసుకుని వెడుతూ మార్గమధ్యమునందలి నరక భేదాలను చూపిస్తూ వాటి గురించి ఇలా వినిపించసాగాడు. తప్తవాలుకము. ఓ ధనేశ్వర, మరణించిన వెంటనే పాపకర్ములు ఇక్కడ కాల్చబడిన శరీరములు కలవారై దిక్కులు వక్కలయ్యేలా రోదిస్తూ ఉంటారు. దీనినే తప్తవాలుక నరకము అంటారు. వైశ్వదేవపరులైన అతిథులను పూజించని వారు గురువులను, అగ్నిని, బ్రాహ్మణులను, గోవును, వేద విధులను, యజమానిని కాళ్లతో తన్నిన వారి పాదాలను మా యమదూతలు ఎలా కాలుస్తున్నారో చూడు. అంధతామిశ్రము. ఈ నరకంలో సూదిమొనల వంటి భయంకర ముఖాలు కలిగిన పురుగులు పాపాత్ముల శరీరాలను తొలిచివేస్తూ ఉంటాయి. ఇది 16 రకములుగా కుక్కలు, గ్రద్దలు, కాకులు మొదలగు పక్షి జంతు సమన్వితమై ఉంటుంది. పరుల రహస్యాల్ని భేదించే పాపాత్ములందరూ ఈ నరకంలోనే దండింపబడుతుంటారు. క్రకచకము అనే పేరుగల ఈ నరకం మూడవది. ఇక్కడ పాపాత్ములను అడ్డముగాను, నిలువుగాను, ఏటవాలుగాను, సమూలముగాను, అంగాంగాలుగాను రంపాలతో కోస్తూ ఉంటారు. అసిపత్రవనం. 4 నరక ధోరణి అయిన దీనిని అసిపత్రవనం అంటారు. భార్యాభర్తలను తల్లిదండ్రుల నుండి సంతానమును ఏడుపు ఎడబాపులు చేసే పాపులంతా ఈ నరకానికి చేరి నిలువెల్లా బాణాలతో గుచ్చబడి అసిపత్రాలచే శరీరాలు చించబడి దారులుగా కారే నెత్తుటి వాసనకు వెంటబడే తరిమే తోడేళ్ల గుంపులకు భయపడి పారిపోవాలని పరుగు తీసి పారిపోయే దిక్కులేక పరితపిస్తూ ఉంటారు. చంపుట, భేదించుట మొదలగు విధాలతో ఈ నరకం 6 రకాలుగా ఉంటుంది. కూటశాల్మలి 16 రకాలుగా దండించేది, పరస్త్రీలను ద్రవ్యాన్ని హరించేవాళ్ళు, పరాపకారులు అయిన పాపులు ఉండేది కూటశాల్మలి నరకం. రక్తపుయము. రక్తపుయం అనే విభాగం 6వ నరకం. ఇక్కడ పాపాత్ములు తలకిందులుగా వేలాడబడుతూ యమకింకరుల చేత దండించబడుతూ ఉంటారు. ఎవరైతే తమ కులాచార రీత్యా తినకూడని వస్తువులు తింటారో, పరులను నిందిస్తూ చాడీలు చెబుతుంటారో వారంతా ఈ నరకంలో ఉంటారు. కుంభీపాకము. మొట్టమొదట నీకు విధించబడినది ఘోరాతి ఘోరమైనది, నరకాలన్నింటిలో నికృష్టమైనది అయిన ఈ కుంభీపాకమే 7వ నరకం. దుష్ట ద్రవ్యములు, దుర్భరాగ్నికీలలు, దుస్సహ దుర్గంధాలతో కూడి ఉంటుంది. రౌరవము. నరకాల్లో 8వదైన ఈ రౌరవం దీర్ఘకాలికమని తెలుసుకో. ఇందులో పడినవారు కొన్ని వేల సంవత్సరముల దాకా బయటపడలేరు. ధనేశ్వర, మన ప్రమేయం లేకుండా మనకు అంటిన పాపాన్ని శుష్కమని, మనకు మనమై చేసుకున్న పాపాన్ని ఆర్ద్రమని, ఆ రెండు పాపాలు కలిపి 7 విధాలుగా ఉన్నాయి. అపకీర్ణము, పాంక్తేయము, మలినీకరణము, జాతి భ్రంశము, ఉపవీతకము, అతిపాతకము, మహాపాతకము.
ఈ పరిదృశ్యమానులైన నరుల చేత ఉపరి 7 రకాల నరకాలు వరుసగా అనుభవింపబడుతూ ఉంటాయి. కానీ నువ్వు కార్తీక వ్రతస్థుడవైన వారి సాంగత్యం ద్వారా పొందిన అమిత పుణ్యం కలిగిన వాడు కావడం చేతను ఈ నరకాలు కేవల దర్శనమాత్రంగానే తరించగలిగావు. పై విధంగా చెబుతూ యమదూత అయిన ప్రేతాధిపతి అతన్ని యక్షలోకానికి చేర్చాడు. అక్కడ అతడు యక్షరూపుడై కుబేరునకు అత్యంత ఆప్తుడై ధనయక్షుడనే పేరును పొందాడు. విశ్వామిత్రుడు అయోధ్యలో ఏర్పరిచిన ధనయక్ష తీర్థం ఇతని పేరు మీదనే సుమా. అందువలన నారీలలామ సత్యభామ పాపహారిణి శోకనాశిని అయిన ఈ కార్తీక వ్రత ప్రభావం వల్ల మానవులు తప్పనిసరిగా మోక్షాన్ని పొందగలగరనడం ఏమాత్రం అతిశయోక్తి కాదు అని సత్యభామకు చెప్పిన వాడే శ్రీకృష్ణుడు సాయం సంధ్యానుష్ఠార్థి అయి స్వీయ గృహానికి వెళ్ళాడని సూతుడు ఋషులకు ప్రవచించాడు. సూతుడు చెబుతున్నాడు, ఈ కార్తీక మాసము పరమ పావని, పాపనాశిని, విష్ణువుకు ప్రియంకరి, వ్రతస్థులకు భుక్తి ముక్తి ప్రదాయిని అయి ఉంటుంది. కల్పోక్త విధంగా ముందు విష్ణు జాగరణము, ప్రాతస్నానము, తులసి సేవనము, ఉద్యాపనము, దీపదానము అనే ఈ ఐదింటిని కూడా కార్తీక మాసంలో ఆచరించని వారు ఇహానుభుక్తిని పొందుతున్నారు. పాపాలు పోవాలన్నా, దుఃఖాలు తీరాలన్నా, కష్టాలు కడతేరాలన్నా కార్తీక వ్రతాన్ని మించింది మరొకటి లేదు. ధర్మార్థ కామ మోక్షాలు నాలుగింటి కోసము ఈ కార్తీక వ్రతం ఆచరించాల్సి ఉంటుంది. కష్టంలో ఉన్న వాడెవడైనను, దుర్ఘరాణ్యగతుడైనను, రోగి అయినా సరే విడవకుండా ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఎటువంటి ఇబ్బందులు కలిగినా సరే వ్రతాన్ని మానకుండా శివాలయంలోనూ విష్ణాలయంలో హరిజాగరణను ఆచరించాలి. శివ విష్ణు దేవాలయాలు చేరువలో లేనప్పుడు రావి చెట్టు వద్ద కానీ తులసివనంలో కానీ వ్రతం చేసుకోవచ్చును. విష్ణు సాన్నిధ్యంలో విష్ణు కీర్తనలు ఆలాపించేవాళ్ళు సహస్ర గోదన ఫలాన్ని, వాద్యాలు వాయించేవాళ్ళు అశ్వమేధ ఫలాలని, నర్తకులు సర్వ తీర్థాల స్నాన ఫలాన్ని పొందుతారు. ఆపదలో ఉన్నవాడు, రోగి, మంచినీరు దొరికినవాడు వీళ్ళు కేశవనామాలతో లాంఛన మార్జనం ఆచరిస్తే చాలు. వ్రతోధ్యాపనకు శక్తి లేని వాళ్ళు బ్రాహ్మణులకు భోజనం పెడితే సరిపోతుంది. ఈ శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే బ్రాహ్మణుడు. అవ్యక్త రూపిణో విష్ణు స్వరూపో బ్రాహ్మణో భువి. కావున కార్తీక మందు బ్రాహ్మణుని సంతోషపరచడం శ్రీ మహావిష్ణువును సంతోషపరచడం అవుతుంది. ఇది చాలా ప్రధానం. అందుకుగాను శక్తి లేని వాళ్ళు గోపూజ చేసినా చాలును. ఆపాటి శక్తి అయినా లేని వాళ్ళు రావి మర్రి వృక్షాలను పూజించినంత మాత్రం చేతనే, వృక్షాన్ని సంపూర్తిగా ప్రదక్షిణం చేసినంత మాత్రానే వ్రతాన్ని సంపూర్తి చేసిన ఫలితాన్ని పొందగలుగుతారు. దీపదానం చేసే స్తోమత లేనివారు, దీపారాధనకైనా తాహతు లేనివారు ఇతరులచో వెలింపబడిన దీపాన్ని ప్రజ్వలింపజేసి గాలి మొదలైన వాటి వల్ల ఆరిపోకుండా పరిరక్షించినా కూడా పుణ్యం పొందుతారు. పూజకు తులసి అందుబాటులో లేనివారు తులసికి బదులు విష్ణు భక్తునైన బ్రాహ్మణుణ్ణి పూజించాలి.
సూతుడు చెప్పింది విని ఇతర వృక్షములన్నింటికంటేనూ కూడా రావి మర్రి వృక్షాలు మాత్రమే గోబ్రాహ్మణ తుల్య పవిత్రతను ఎలా పొందాయి అని అడిగాడు సూతుడు. పూర్వం ఒకసారి పార్వతీ పరమేశ్వరులు మహాసురత సంభోగంలో ఉండగా కార్యాంతరం వాన దేవతలు అగ్ని కలిసి బ్రాహ్మణ వేషధారులై వెళ్ళి ఆ సంభోగానికి అంతరాయం కలిగించారు. అందు కినిసిన పార్వతీదేవి సృష్టిలో క్రిమికీటకాదులు సైతము సురతంలోనే సుఖపడుతూ ఉంటాయి. అటువంటిది మీరు మా దంపతుల సంభోగ సుఖాన్ని చెడగొట్టారు కనుక సురత సుఖ భ్రంశాన్ని పాటించిన మీరు చెట్లై పడి ఉండండి అని శపించింది. తత్కారణంగా దేవతలంతా వృక్షాలుగా పరిణమించాల్సి వచ్చింది. ఆ పరిణామంలో బ్రహ్మ పలాస వృక్షంగాను, విష్ణువు అశ్వత్థంగాను, శివుడు వటంగాను మారారు. బ్రహ్మకు పూజార్హత లేదు. జగదేక పూజనీయులైన శివకేశవ రూపాలు కనుకనే రావి మర్రి వృక్షాలు అంతటి పవిత్రతను పొందగలిగాయి. వీటిలో రావి చెట్టు శని దృష్టికి సంబంధితమైన కారణంగా శనివారం నాడు మాత్రమే పూజనీయమైంది. ఇతర వారాల్లో రావి చెట్టును తాకకూడదు సుమా అంటూ చెప్పడాన్ని ఆపాడు సూతుడు. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణమునందలి 29వ నాటి పారాయణము సంపూర్ణము. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో. కృత్తికా మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర దేవతార్పణమస్తు. స్వస్తి. శుభం.